బుల్లితెరపై ఎంతో మంది యాంకర్స్ రాణిస్తున్నారు. ప్రస్తుతం మేల్ యాంకర్స్ లో ప్రదీప్, సుడిగాలి సుధీర్ ఎక్కువగా సందడి చేస్తున్నారు. ఒకప్పుడు రవి చాలా పాపులర్. యాంకర్ రవి షోలకు యమ క్రేజ్ ఉండేది. ముఖ్యంగా లేడీ ఫ్యాన్స్ ఆయనకు ఎక్కువ. ఎన్నో సూపర్ హిట్ షోలకు రవి యాంకరింగ్ చేసి పాపులర్ అయ్యారు. సందర్భం ఏదైనా, వేదిక ఏదైనా సమయస్ఫూర్తితో రవి వేసే పంచులు, జోకులకు చాలా మంది అభిమానులున్నారు. ముఖ్యంగా రవి లాస్య కాంబినేషన్ లో వచ్చిన టీవీ షోలు బుల్లితెర ఆడియన్స్ ను బాగా అలరించాయి. ముఖ్యంగా పటాస్ కామెడీ షోతో రవికి బాగా పేరొచ్చింది. ఇందులో శ్రీముఖితో కలిసి రవి చేసిన అల్లరి మామూలుగా లేదు. కాగా బుల్లితెరపై అడుగుపెట్టిన చాలా ఏళ్లకు కానీ తనకు పెళ్ళైన విషయం, ఒక పాప కూడా ఉందన్న విషయాలను అసలు బయటకు చెప్పలేదు రవి. ప్రస్తుతం యాంకర్ గా బిజీగానే ఉంటూనే చాలా విషయాలపై స్పందిస్తూ ఉంటాడు. అటు సినిమాలతో పాటు ఇటు టీవీ షోలు చేస్తూ ఫుల్ బిజీగా గడిపేస్తున్నాడు. తాజాగా ఆయన ఓ ఇంటర్వ్యూలో షాకింగ్ కామెంట్స్ చేశారు. నేను ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచే చాలా మంది నన్ను తొక్కేయాలని చూశారు. ఇక్కడ మనుషులు ఇలా ఉంటారని నాకు ముందు తెలీదు. ఓ లేడీ యాంకర్ ఏకంగా నాపై చేతబడి చేయించింది. నేను అలాంటివి పెద్దగా నమ్మను, కానీ మనుషులు ఇంత ఘోరంగా ఉంటారని నాకు చాలా బాధేసింది అంటూ తెలిపాడు రవి. యాంకరింగ్ చేయడం అంటే పెద్ద సవాల్. ఎంతో కూల్గా ఉండాలి. ఎలాంటి సిచ్యువేషన్ అయినా కంట్రోల్ చేయగలగాలి. అప్పుడే మనం యాంకర్ గా సక్సెస్ అవుతాం. నన్ను బిగ్ బాస్ కు రమ్మని మొదటి నాలుగు సీజన్లకు పిలిచినా వెళ్ళలేదు. కానీ చివరకు ఐదో సీజన్ కు వెళ్లాల్సి వచ్చింది. బిగ్ బాస్ వల్ల మనకు నెగిటివిటీ బాగా పెరుగుతుందని తెలుసు, అయినా సరే వెళ్ళాను. ఆ డబ్బులతో ఇల్లు కొనుక్కున్నాను. కానీ తర్వాత చాలా ట్రోల్స్ కు గురయ్యాను. ఇప్పుడు అన్ని పక్కన పెట్టేసి నా పని నేను చేసుకుంటున్నానంటూ చెప్పుకొచ్చాడు యాంకర్ రవి. అయితే ఆ లేడీ యాంకర్ ఎవరనేది మాత్రం బయట పెట్టలేదు. దాంతో నెటిజన్స్ రకరకాల కామెంట్స్ చేస్తున్నారు.